వికారాబాద్ జిల్లా పూడూరు మండలం రాకంచెర్లలో అంగరంగ వైభవంగా ప్రారంభమైన రాకంచెర్ల యోగానంద లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు 3 రోజులుగా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయని, 23వ తారీఖు సాయంత్రం 7 గంటలకు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అనంతరం రథోత్సవం నిర్వహించడం జరుగుతుందని రాకంచెర్ల సర్పంచ్ కమలీబాయ్ పెంటయ్య అన్నారు. ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశామని, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని వసతులు కల్పించామని అన్నారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు తండోపతండాలుగా వస్తారని, ఈ సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాల ప్రత్యేకత చాటుకుంటుందని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ దేవుని కృపకు పాత్రులు కాగలరని కోరారు.
ఈరోజు రాకంచెర్ల లక్ష్మీ నరసింహస్వామి జాతర మహోత్సవాల్లో భాగంగా 22వ తేదీ ఈరోజు జాతర స్టార్ట్ కావడం జరిగింది. ఎప్పుడెప్పుడని ఎదురు చూసే మా రాకంచెర్ల లక్ష్మీ నరసింహస్వామి జాతర ఒక కన్నుల పండుగగా జరగబోతుంది. రేపు 23వ తేదీ కళ్యాణం, కళ్యాణం తర్వాత రథోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవాలని అన్ని ఏర్పాట్లు గ్రామ ప్రజల సహకారంతో చేసుకోవడం జరిగింది. మేమందరం కలిసికట్టుగా ఈ జాతర ఎప్పుడు జరగని విధంగా ఒక కొత్త విధంగా ఈసారి జరుపుకోవడం మా అందరి భాగ్యంగా మేము భావిస్తున్నాం. అధిక సంఖ్యలో ఈ జాతరని, కళ్యాణాన్ని వీక్షించడానికి ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారి కృపకు భాగస్వాములు కావాలని కోరుకుంటూ, అదేవిధంగా గత 15 సంవత్సరాల నుండి అంగరంగ వైభవంగా ఈ జాతర జరుగుతుంది. అదేవిధంగా దగ్గర దగ్గర 500 సంవత్సరాలున్న చరిత్ర గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర మహోత్సవాన్ని తప్పకుండా అందరూ చూసి వీక్షించగలరని మనవి.
భక్తులకు మనవి. ఈరోజు 22వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు రాకంచెర్ల యోగానంద లక్ష్మీ నరసింహస్వామి యొక్క జాతర మహోత్సవాలు ప్రారంభం అయినాయి. ఈరోజు ముఖ్యంగా ధ్వజారోహణము, తర్వాత అఖండ దీపారాధన చేసుకోవడం జరిగింది. మరియు రేపు సాయంత్రం 6 గంటలకు స్వామివారి యొక్క కళ్యాణం ఉంటుంది. తర్వాత రాత్రి 11 గంటల 30 నిమిషాలకు రథోత్సవం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా, ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని రాకంచెర్ల యోగానంద లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృపా కటాక్షాన్ని పొందగలరని మా యొక్క మనవి.